Tenali one town లిమిట్స్లో ఫిఫ్టీ ఎయిట్ బ్యాగ్స్ పీడిఎస్ రైస్ని ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేస్తుండగా సీజ్ చేసి దానికి సంబంధించినటువంటి వ్యక్తిని ఒక అతన్ని అదుపులోకి తీసుకోవటం జరిగింది. ఇది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత గురవై కాలనీలో పీడిఎస్ రైస్ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ అవుతుందని చెప్పేసి సమాచారం రావటం జరిగింది. దాని మీద సిబ్బందితో కలిసి వెళ్ళి నేను సర్ప్రైజ్ చెక్ చేస్తే ఒక P P D S rice supply supply చేసేటువంటి ఒక వెహికల్, దాంతోపాటు దాన్ని రన్ చేసేటువంటి వ్యక్తి ప్రసాదం వెంకట కిషోర్ అనే అతను ఉన్నాడు. అతనితో పాటుగా వేరే లారీ ఒకటి ఉంది. అక్కడ లారీ డ్రైవర్ అబ్స్కాండ్ అయ్యాడు. లారీలోకి ఏపీ థర్టీ నైంటీ ముప్పై ఆరు నలభై ఐదు అనే అశోక్ లేలాండ్ లారీ కూడా ఉంది అక్కడ. ఆ లారీలో ఒక ఫిఫ్టీ ఎయిట్ బ్యాగ్స్ రైస్ ఉన్నాయి. అంతటా మేము కిషోర్ అనే అతన్ని క్వశ్చన్ చేయటం జరిగింది. క్వశ్చన్ చేస్తే అతను ఏం చెప్పాడంటే, ఇతను రెగ్యులర్గా వాళ్ళ ఏరియాలో గవర్నమెంట్ పీడిఎస్ రైస్ని జనాలకి ప్రొవైడ్ చేస్తూ ఉంటాడు. పీడిఎస్ రైస్ సప్లై చేసే వెహికల్లో ఇతను పబ్లిక్కి ఇవ్వాల్సిన పీడిఎస్ రైస్ ప్రొవైడ్ చేయకుండా వాళ్ళకి పీడిఎస్ రైస్ ప్లేస్లో పబ్లిక్కి మనీ పే చేసేసి ఆ పీడిఎస్ రైస్ని పబ్లిక్ దగ్గర నుంచి ఇతను హోల్డ్ చేసి పెట్టుకుని దీన్ని బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటూ ఉంటాడు. అదే క్రమంలో ఇతను ఈ ఫిఫ్టీ ఎయిట్ బ్యాగ్స్ కూడా పబ్లిక్కి ఇవ్వాల్సినటువంటి, డిస్ట్రిబ్యూట్ చేయాల్సినటువంటి ఈ రైస్ని ఇతను హోల్డ్ చేసి పెట్టుకుని పబ్లిక్కి మనీ ఇవ్వటం జరిగింది పీడిఎస్ రైస్ ప్లేస్లో. ఈ రైస్ని ఇతను ఇప్పుడు బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే ప్రయత్నంలో ఇన్ఫర్మేషన్ వచ్చి మేము పట్టుకున్నాం. ఈ రైస్ ఎక్కడికి వెళ్తుంది ఏంటనేది, ఎవరికి సప్లై చేయబోతా ఉన్నారు, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో ఫైనలైజ్ చేసి ఫర్దర్గా లింకప్ ఇంకా ఫర్దర్గా ఎక్కడ ట్రాన్స్పోర్ట్ అవుతుందని చెప్పేసి వాళ్ళని కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొచ్చి వాళ్ళని కూడా ఈ కేసులో ముద్దాయిలుగా చేర్చి దీనిలో త్వరలోనే ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాము. అలాగే ఈ పీడిఎస్ రైస్ సీజ్ చేసినటువంటి పీడిఎస్ రైస్ని ప్రాపర్గా గవర్నమెంట్కి కూడా హ్యాండ్ ఓవర్ చేసి తదుపరి దర్యాప్తులో కేసు మొత్తం కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తాం. Thank you.
ఎన్ని బ్యాగులు, ఎంత కాస్ట్ ఉంది? డీల్ డీలర్
ఏంటిది అది? ఈ ప్రసాదం వెంకట కిషోర్ అనే అతని రైస్ సప్లయరు,
ఓకే.
ఎండియు వాహనదారుడు ఇతనే. ఎండియు వాహనదారుడు ఇతను డిస్ట్రిబ్యూట్ చేయాలి కదా.
ఉమ్.
ఈ డిస్ట్రిబ్యూట్ చేయాల్సినటువంటి ఈ పీడిఎస్ రైస్ని ఎవరైతే ఈ బెనిఫిషరీస్ ఉంటారో, పీడిఎస్ రైస్ బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళకి వాళ్ళు వద్దని రిజెక్ట్ చేయటం వల్ల ఇతను వాళ్ళకి మనీ ఇచ్చేసి కేజీకి పది రూపాయల చొప్పున ఇచ్చేసి ఈ రైస్ని అంతా కూడా ఇతనే హోల్డ్ చేసి పెట్టుకుంటాడు. దీన్ని బ్లాక్ మార్కెట్లో ఎక్కువ రేటుకి అమ్ముకుంటాడు.
ఎన్ని బ్యాగులు ఉన్నాయి, ఎంత కాస్ట్?
మొత్తం ఫిఫ్టీ ఎయిట్ బ్యాగ్స్.
కాస్ట్.